రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక హక్కును కాలరాసే విధంగా మత విశ్వాసాల్లో జోక్యం చేసుకోవడం తగదని భారత ప్రజాస్వామ్య లౌకిక రాజ్యాంగ పరిరక్షణ సమితి అధ్యక్షులు షేక్ సుభానీ అన్నారు. బుధవారం దుగ్గిరాల మూర్తినగర్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మైనార్టీ నేతలు షేక్ హుస్సేన్ సాహెబ్, షేక్ జిలానీ సాహెబ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక హక్కును కాలరాసే విధంగా మత విశ్వాసాల్లో జోక్యం చేసుకోవడం తగదు. మత విశ్వాసాల్లో జోక్యం చేసుకుంటూ రాజస్థాన్ టోక్లోని ఎంసీహెచ్ ఆసుపత్రిలో హిజాబ్ ధరించిన ముస్లిం ఇంటర్న్ డాక్టర్ని సీనియర్ డాక్టరు ఆమెను హిజాబ్ తొలగించమనడం దారుణం. హిజాబ్ తన మతపరమైన హక్కు. మత విశ్వాసాలకు, వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించేలా ఉంది. కర్ణాటకలో హిజాబ్ వివాదాన్ని గుర్తు చేస్తుంది. దేశంలో ప్రజలందరూ వివిధ సంస్కృతులు, ధర్మాలను అనుసరిస్తూ రాజ్యాంగం కల్పించిన హక్కులను ప్రతి ఒక్కరూ అనుభవిస్తున్నారు. మరియు ముఖ్యంగా రాజ్యాంగంలో ఆర్టికల్ 14 మరియు 25 ప్రకారం హిజాబ్ ధరించే హక్కు కలిగి ఉన్నారు. ఆ విషయంలో ఎటువంటి నిర్బంధం కలుగజేయరాదని చెబుతున్నారు. దేశంలో హిందూ, ముస్లిం, క్రైస్తవులు కలిసిమెలిసి సోదరుల్లా ఉంటున్నారు. మతోన్మాదులు వారి రాజకీయ లబ్ధి కోసం ఐకమత్యంగా ఉంటున్న వారి మధ్య విషబీజాలు నాటే ప్రయత్నాలు చేస్తున్నారు.